హాయ్ గాయ్స్, అడవిలో పక్షులు ఏ విధంగా గుడ్లు పెడతాయో మీకు తెలుసా? అడవిలో పక్షులు గుడ్లను ఎక్కడ పెడతాయి, గుడ్లను పెట్టడానికి గూళ్ళను ఎలా తయారు చేసుకుంటాయో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మనకు చూపించడం కోసం మన చన్ను వేణు అయితే అడవికి తీసుకెళ్తున్నారు. అదండి, వెళ్ళిపోదాం. మేమైతే చుట్టుపక్కల పక్షులను చూస్తున్నాం. పక్షులను ఎందుకు చూస్తున్నామంటే మనకు కావాల్సిన పక్షి గుడ్లను పక్షులు ఉండే చోట్ల గుడ్లను పెట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి. మా ముందైతే ఒక పక్షి కింద నుంచి ఎగురుతూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమున్నాయో మీరే చూడండి. అయితే మాకు మూడు గుడ్లు కనిపించాయి. గుడ్లను అయితే మన చన్ను వేణు చూపిస్తున్నారు. చూడ్డానికి గుడ్లు బ్లాక్ అండ్ వైట్ కలర్ లో ఉండి వాటిపై నల్ల మచ్చలు ఉన్నాయి. పక్షి నేల మీద ఉండే చిన్న చిన్న రాళ్లను నోటి సాయంతో తీసుకొచ్చి తను పొదగడానికి సరిపడే ప్లేస్ చుట్టూ చిన్న రాళ్లతో గూడును తయారు చేసుకుంటుంది. ఈ విధంగా గూడు తయారు చేసుకునే పక్షిని మీ వైపు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఈ గుడ్లను చూసిన తర్వాత అందరం ఒకే వైపు వెళ్తుంటే కనిపించట్లేదని రెండు భాగాలుగా డివైడ్ అయిపోయాం. వేణు వెతకడానికి వేరే వైపు వెళ్ళాడు, నేను చరణ్ అయితే ఒక వైపు వచ్చేసాం. మన చరణ్ అయితే ఒక తుప్ప నుంచి చిన్న పక్షి ఎగరడం చూసాడంట. ఈ తుప్ప నుంచి అనమాట ఆ పక్షి ఎగిరింది. ఈ చిన్న ముళ్ళ తుప్పు నుంచే చిన్న పక్షి ఎగరడం చూసాను. ఈ తుప్పులో అయితే పక్క గుడ్లు ఉంటాయని చెప్తున్నాడు. అదండి, మనమైతే దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. ఈ చుట్టుపక్కల అయితే ముళ్ళే ఉన్నాయి, చాలా జాగ్రత్తగా అయితే నడవాలి, లేకపోతే కాళ్ళు గుచ్చుకుంటాయి. మనకైతే పక్షి గూడు కనిపించింది. గూడు లోపల అయితే మూడు గుడ్లు ఉన్నాయి. దృష్టమో ఏంటో తెలియదు కానీ అక్కడ కూడా మూడు గుడ్లే కనిపించాయి, ఇక్కడ కూడా మూడు గుడ్లే కనిపించాయి. గుడ్లు అయితే లైట్ బ్లూ కలర్ లో అయితే ఉన్నాయి. ఈ పక్షి ఎండిపోయిన గడ్డిని నోటితో సేకరించి చిన్న తుప్పల్లో రౌండ్ గా కట్టుకుంటుంది. ఎండిన గడ్డిలో గుడ్లను పొదగడానికి సరిపడే వెచ్చదనం గుడ్లకు లభిస్తుంది. అలాగే తల్లి పక్షికి వర్షంలో తడిసిపోకుండా ప్రొటెక్ట్ గా ఈ గూడు పనిచేస్తుంది. బై బై గాయ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.